రేపే ఆదివారం. రహస్యంగా చిటికెడు పసుపు అలానే గుప్పెడు బియ్యంతో ఈ చిన్న పరిహారం చేయండి. ఇలా చేయటం వల్ల మీకు ఎంతటి నరుల కన్ను ఉన్నా ఖచ్చితంగా అది తొలగిపోవటమే కాదు, మీకు నరుల కన్ను వల్ల డబ్బు రాకుండా ఆగిపోయే ఏవైతే ఉన్నాయో, అంటే నరుల కన్ను ఎక్కువగా ఉంటే అలాంటి వారికి డబ్బు సంపాదించడంలో ఎన్నో ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. అలాంటి ఆటంకాల నుండి బయటపడాలి అన్నా, లేదా చెడు దృష్టి నుండి బయటపడాలి అన్నా, ఇతరుల చెడు కన్ను ప్రభావం మనపై సోక సోకకుండా ఉండాలి అన్నా, ఒకవేళ దుష్టశక్తి దుష్టగాలులు మనల్ని ఆవహించినా సరే వాటి నుండి విముక్తిని పొందుతాము. కష్టాలు అనేవి తొలగిపోవటమే కాదు, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా పొంది తీరుతాము. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు సూర్య భగవానుని యొక్క ఆశీస్సులు కూడా పొందుతాము. ఆదివారం అంటే సూర్య భగవానునికి చాలా ఇష్టం. అలానే ఆదివారం అనేది దృష్టి దోషాన్ని తొలగించుకోవటానికి ఒక అద్భుతమైనటువంటి రోజు. ఆదివారం రోజు చేసే పరిహారాలకి ఖచ్చితంగా మంచి ఫలితం అనేది వస్తుంది. ఆదివారం రోజు దృష్టిని తీస్తే ఆ దృష్టి అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. కాబట్టి Repu adivaram రోజు చిన్న పిల్లలకి కూడా దృష్టిని తీస్తే ఎంతో మంచి ఫలితం కలుగుతుంది. ఇక పసుపు అనేది చాలా ప్రాధాన్యత పొందినటువంటిది. పసుపుతో ఏ పరిహారాలు చేసినా సరే అవి రెట్టింపు ఫలితాలను ఇస్తాయి. పసుపు అత్యంత శక్తివంతమైనటువంటిది. పసుపు అనేది మన జీవితంలో ఉండే ఆర్థిక సమస్యలను అలానే దృష్టి దోషాన్ని తొలగిస్తాయి. పసుపు అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. పసుపు అనేది లేని ఇల్లు అసలు ఉండదేమో. పసుపు వల్ల మనకు ఉండే గ్రహ దోషాలు తొలగిపోతాయి. ముఖ్యంగా పసుపు అనేది గురుగ్రహానికి చాలా ఇష్టం. పసుపుతో చేసే పరిహారాల వల్ల గురుగ్రహం అనేది మన జాతకంలో బలంగా ఉంటుంది. అలా జాతకంలో గురుగ్రహం అనేది బలంగా ఉంటే మనం మట్టి పట్టినా సరే బంగారంగా మారుతూ ఉంటుంది. ఇక పసుపుతో పాటు బియ్యాన్ని కూడా కలిపి మనం ఈ పరిహారం చేస్తే ఆ యొక్క పరిహారం అనేది మరింత రెట్టింపు ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. మనం పూర్వకాలం నుండి చేస్తున్నటువంటి ఒక చిన్న పరిహారం, కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. మన పూర్వీకులను చూసుకున్నట్లు అయితే ఎవరికైనా చెడు గాలి సోకింది అని అనిపిస్తే చాలు, వెంటనే వంటగదిలోకి వెళ్ళి గుప్పెడు బియ్యాన్ని అందులో పసుపుని వేసి తీసుకొని వచ్చి వారి తల చుట్టూరా తిప్పి పడవేస్తూ ఉంటారు.
ఇక అంతేకాదు, ముఖ్యంగా ఆదివారం రోజుల్లో ఆ pasupu biyyamtho పాటు అందులోనే ఒక కోడి గుడ్డుని కూడా వేసి తిప్పి దానిని కూడా మూడు కూడలి అంటే మూడు రోడ్లు కలిసే ఒక ప్రదేశంలో దానిని పాడేస్తూ ఉంటారు. ఇలా చేయటం వల్ల వారికి ఎంతటి దృష్టి ఉన్నా తొలగిపోతుంది, ఎంతటి నరకన్ను చెడు పీడలు ఉన్నా సరే తొలగిపోతాయి అని పెద్దలు చెబుతూ ఉన్నారు. అయితే Repu adivaram రోజు మరి చిటికెడు pasupu biyyamtho ఏ పరిహారం చేస్తే మన ఇంట్లో సంపద పెరుగుతుందో, మనకు సంపాదించే మార్గాలు తెరచుకుంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఏ వ్యక్తి పైన అయినా సరే, ముఖ్యంగా ఇంట్లో సంపాదించే వ్యక్తి పైన చెడు కన్ను నరదృష్టి ఎక్కువగా ఉంటే ఆ వ్యక్తి అనేవారు ఆరోగ్యాలు అనేవి పాడైపోతూ ఉంటాయి. ఆరోగ్యం క్షీణించటం వల్ల వారికి సంపాదనపై ధ్యాస అనేది తగ్గిపోతుంది. అలా ఎప్పుడైతే సంపాదనపై ధ్యాస తగ్గిపోయి ఎప్పుడైతే మనం అనారోగ్య పాలవుతామో అప్పటి నుండి మెల్లిమెల్లిగా మన యొక్క సంపాదన తగ్గిపోతూ వస్తుంది. ఇక అప్పటి నుండి మెల్లిమెల్లిగా ఇంట్లో కష్టాలు, గొడవలు కూడా స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే ఏ ఇంట్లో అయితే డబ్బు ఉండదో ఆ ఇంట్లో గొడవలు అనేవి అధికంగా ఉంటాయి. అలాంటి ఇంట్లోనే గొడవలకి ఎప్పుడూ కూడా చోటు ఉంటుంది. ఇక గొడవలు ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు. ముఖ్యంగా ఏ ఇంట్లో ఆడవాళ్ళు అనవసరంగా కన్నీళ్లు పెడతారో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి నిలవమన్నా నిలవదు. అంతేకాదు, అనవసరంగా ఏ ఆడపిల్లను ఏడ్పించినా అలాంటి ఇంట్లో కూడా లక్ష్మీదేవి నిలవదు. జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలాంటి వ్యక్తులకి జీవితంలో అంటే ఎప్పుడూ కూడా మంచి జరగదు. కాబట్టి ముఖ్యంగా ఇవి పాటించాలి, ఇవి ఖచ్చితంగా తెలుసుకోవాలి ప్రతి ఒక్కరూ కూడా. ఎన్ని పూజలు ఎన్ని పరిహారాలు చేసినా ఫలితం రావట్లేదు అని అనుకుంటూ ఉంటారు కదా. అయితే ఇలాంటి చిన్న చిన్న పొరపాట్ల వల్లే వారు ఎన్ని పూజలు చేసినా ఎన్ని పరిహారాలు చేసినా ఫలితం అనేది రాదు. ఇక అదే సమయంలో మన యొక్క దరిద్రం అనేది మన వెంటే ఉంటుంది. మన జీవితంలో సాధించలేము ఏమో, ఏది సాధించలేము, ఏది సంపాదించలేమేమో అని అనుకుంటూ ఉంటాము. అయితే మనకు కొన్ని ఇలాంటి దుష్టశక్తుల ప్రభావాలు ఉన్నప్పుడు మనపై మనకే కాన్ఫిడెన్స్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. అంతేకాదు, మనలో మనకే ఒక ఏది సాధించని అంటే మనం ఇంకా జీవితంలో దేనికి పనికిరామేమో, మనం అసలు జీవితంలో సాధించలేమేమో, సంపాదించలేమేమో అన్న స్థితికి వెళ్ళిపోతాము. కాకపోతే వాస్తవంగా ప్రతి ఒక్కరిలోనూ ఒక టాలెంట్ అనేది ఉంటుంది. దానిని బయటికి తీయాలి అంటే మనకు ఒక దైవశక్తి అనుగ్రహం తప్పక ఉండాలి. అలా ఉన్నప్పుడే మనకు ఆత్మస్థైర్యం, ఆత్మగౌరవం, మనలో మనం ఏదైనా సాధించగలం అనే ఒక దృఢ సంకల్పంతో ఏదైనా సాధించగలుగుతాము. మరి ఈ ధైర్యం మనకు రావాలి. మనకు అంటే మన యొక్క తెలివి, టాలెంట్తో పాటు మనకు దైవానుగ్రహం కూడా ఖచ్చితంగా తోడవ్వాలి. అదృష్టం కూడా కలిసి రావాలి. గ్రహాలు కూడా అనుకూలించాలి. అప్పుడే మనం చేసుకున్న ప్రతి అంటే మనం ఏది చేసినా అందులో తప్పనిసరి విజయం అనేది కలుగుతూ ఉంటుంది. మరి రేపు ఆదివారం అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు. సహజంగా ఆదివారం రోజు తీసే దృష్టి దోషాలకి మంచి ఫలితం వస్తుంది. ఇక అదేవిధంగా ఆదివారం రోజున మనం ఎలాంటి పూజలు చేసినా కానీ మంచి ఫలితాలు వస్తాయి. పూర్వకాలంలో అయితే ఆదివారాన్ని లక్ష్మీవారంగా భావించేవారు. ఇక ప్రతి ఆదివారం కూడా సూర్య భగవానునికి ఆద్యం సమర్పిస్తే చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఇక సూర్య భగవానునికి ఆద్యం సమర్పించటం అంటే అందరికీ తెలిసినదే. ఒకవేళ తెలియని వారైతే ప్రతిరోజు అంటే ప్రతి ఆదివారం రోజు ఉదయాన్నే నిద్రలేచి సూర్యోదయానికంటే ముందే స్నానం చేసి రాగి చెంబులో ఎర్రని పుష్పం నీళ్లను పోసి దానిని తూర్పు వైపు ఉన్నటువంటి తులసి చెట్టుకి ఆద్యం సమర్పించాలి. ఇలా చేస్తే గనక మన కష్టాలు అనేవి తొలగిపోతాయి. విద్య, ఉద్యోగ, వ్యాపార పరంగా బాగా కలిసి వస్తుంది. ఉద్యోగం లేదు అని బాధపడే వారికి కూడా అలాంటి సమస్యలు తొలగిపోతాయి. అంటే ఉద్యోగం రాకుండా ఆపే కొన్ని గ్రహాలు అనేవి వాటి చెడు ప్రభావం తొలగిపోయి అనుకూలత అనేది మొదలవుతుంది. ఆదివారం రోజుల్లో గుమ్మం పక్కన మనం మిరియాలు, అలానే యాలకులు, లవంగాలు, చెక్క, బిర్యానీ ఆకు ఇవన్నీ కూడా మనకు దిష్టి దోషాన్ని, నరదృష్టిని తొలగించే శక్తిని కలిగి ఉండేవి. వీటిని ప్రతి ఆదివారం కూడా గుమ్మం పక్కన ఎడమ వైపు కాల్చటం వల్ల కూడా గుమ్మంపై ఉండే చెడు శక్తులు ఇంట్లోకి వచ్చేసి ఇంట్లో ఉండే వ్యక్తుల మధ్య అనవసరంగా గొడవలు వంటివి పెట్టే వారి జాతకం కూడా మారిపోతుంది. అంటే అలాంటి వారు కూడా మంచిగా మామూలుగా మారే ఒక అద్భుతమైనటువంటి పరిహారం అని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా మనం మన జీవితంలో మా అన్ని కష్టాలు తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం, సూర్య భగవానుని యొక్క అనుగ్రహంతో డబ్బు అనేది సంపాదిస్తూనే ఉండాలి. ఎప్పుడూ కూడా మనకు దరిద్రం అనేది మన దరిదాపుల్లో కూడా ఉండకూడదు. అంటే రేపు ఆదివారం రోజు పసుపు బియ్యంతో ఈ పరిహారం చేయండి. గుప్పెడు బియ్యాన్ని తీసుకోండి. ఆ బియ్యాన్ని ఒక తెల్లని పేపర్లో పొయ్యండి. అందులోనే కొద్దిగా పసుపుని వేసి బాగా కలపండి. ఈ పరిహారం రహస్యంగా చేయండి. ఇలా రహస్యంగా చేసే పరిహారాలకే ఫలితం అనేది మంచిగా ఉంటుంది. అయితే ఇలా రహస్యంగా బియ్యము పసుపుని వైట్ పేపర్లో వేసి బాగా కలిపివేసి ఆ తరువాత ఆ పేపర్ని మూటలాగా అంటే ఒక ముడిపి వేయండి. అలా ముడిపి వేసి ఆ పేపర్ని మీ యొక్క ఇంటి యజమానులకు కానీ లేదా ఇంట్లో ఎప్పుడూ సంపాదించే వ్యక్తులు ఎప్పుడైనా అనారోగ్య సమస్యలతో ఉన్నప్పుడు కానీ లేదా ఇంట్లో సంపాదించే వ్యక్తులకి కానీ దృష్టిని తీయండి. అలా తీసేసి ఆ బియ్యాన్ని తీసుకువెళ్ళి ఎవ్వరూ తొక్కని ఒక ప్రదేశంలో వేసేసి రండి. ఇలా చేస్తే వారికి ఉన్న దరిద్రం అనేది నిమిషాలలో తొలగిపోతుంది. కటిక దరిద్రం కూడా పోయి అపర కుబేరులుగా మారిపోతారు.
ఇక తెలుసుకున్నారు కదా Repu adivaram రోజు pasupu biyyamtho ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపో.